దేవునికి స్తోత్రం. చక్కటి సందేశాన్ని, క్రిస్మస్ గ్రీటింగ్ని అందించిన చంద్రశేఖరయ్య గారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మన మధ్యలో సేవకులు రెవరెండ్ కిరణ్ గారు, కిరణయ్య గారు షారోన్ మినిస్ట్రీస్ నుంచి వచ్చారు. వారు వ్యవస్థాపకులు, దానికి ఎంతో సేవ చేస్తూ వారు ఆర్ఫన్ కూడా వాళ్ళు నడిపిస్తారు. అభిషక్తులు, దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నారు. వారికి సమయాన్ని అప్పగిద్దాము. అలాగే వారి సతీమణి గారు కూడా మన మధ్యలో ఉన్నారు. ఎప్పుడు ఆరాధన నేను నడిపిస్తాను కదా, ఈసారి కొంచెం కొంచెం మనమందరం కూడా లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. మన మధ్యలో ఉన్న సహోదరి హేమ కిరణ్ గారు, రెవరెండ్ హేమ కిరణ్ గారు వచ్చి మనకి మన ఆరాధనలోనికి నడిపిస్తారు. దయచేసి దూరాన సమీపాన ఉన్న వారందరూ కూడా ఈ స్థలంలోనికి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మనమందరము కూడా ప్రభువుని ఆరాధించడానికి వచ్చాము. మనుషులను తృప్తిపరచడం కాదు, కానీ నీ హృదయాన్ని బట్టి, నిన్ను బట్టి, నీ ఆలోచనను బట్టి ఈ రోజున దేవుడు మహిమపరచబడాలి. దేవుడే నిన్ను ఆశీర్వదించాలి. అలాంటి కృప ఈ స్థలమంతా ఆవరించి సహోదరులకి అప్పగిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. నోర్లు ఉన్న వారందరూ గట్టిగా హల్లెలూయా చెప్తారండి. నా దానికంటే మీరు గట్టిగా వినబడాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఉన్నవారు రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. నాకు వినబడట్లా. హల్లెలూయా. మీ గొంతంతా ఎత్తాలి. హల్లెలూయా. Very good. దేవుడికి క్రిస్మస్ అంటేనే క్రీస్తును ఆరాధించుట. చెప్పండి, క్రిస్మస్ అంటే ఏంటండి? ఆరాధించటం. ఆరాధన అంటే ఏంటో తెలుసా అండి? ఆరాధన అంటే మరి నువ్వు ఏదైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తే ప్రాణంగా ఆ వ్యక్తి చెప్పిన దానికి చేయడానికి నువ్వు ఎంతైనా తెగిస్తావు. హల్లెలూయా. మనకిష్టమైన ఏదన్నా ఒక మాట చెప్తే అది మనం ప్రాణం మీదకి వచ్చినా ఆ పని చేయడానికి ఇష్టపడతామా ఇష్టపడమా? ఇష్టపడతామా ఇష్టపడమా కదా? అదే ఆరాధన. యేసయ్యని మీరు ప్రాణంగా ఆరాధన చేయడం అంటే ఏంటంటే, మీ మనసులోకి మిమ్మల్ని తిట్టిన వాళ్ళు గుర్తు రాకూడదు, మిమ్మల్ని ద్వేషించేవారు గుర్తు రాకూడదు, మిమ్మల్ని అసహించుకునేవారు వారు గుర్తు రాకూడదు. మీకు మనసులోకి రావాల్సింది ఎవరో తెలుసా? యేసయ్య ఒక్కరే. హల్లెలూయా. మీకోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఒక్కరే మీ మైండ్స్లోకి రావాలి. ఆయన్ని మనం మరి ఇమ్మానుయేలు అంటాం. ఏమంటాం చెప్పండి? ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు. చెప్తామా ఒకసారి? ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే వచ్చేది ఆశీర్వాదం, క్షమాపణ, ప్రేమ. చెప్తారా? ఈ మూడు చెప్తారా?
ఆశీర్వాదం,
ఆశీర్వాదం, క్షమాపణ, ప్రేమ కదా.
క్షమాపణ, ప్రేమ.
మరి షారోన్ మినిస్ట్రీస్లో రాయబడినటువంటి ఒక పాటను నేను మీతో కలిసి ఆరాధనలో పాడాలని ఆశపడుతూ ఉన్నాను. నేను మొదటిసారిగా పాడతాను, రెండోసారి మీరు నాతో కలిసి పాడాలి. ఆమేన్, హల్లెలూయా. నీ సన్నిధి నాకు తోడు, విశ్రాంతినే కలుగ చేయగా. నీ సన్నిధి నాకు తోడుగా, విశ్రాంతినే కలుగ చేయగా. మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు. మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు. మా కార్యములన్నీ సఫలము చేస్తావు, మా కార్యములన్నీ సఫలము చేస్తావు.
యేసయ్యా
మా రాజా యేసయ్యా, యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా. నీవు మాట ఇచ్చి నీ తోడని ప్రమాణము చేసిన నీకంటే ఎవరున్నారయ్యా?
గొప్పవారు
నీవు మాట ఇచ్చి నీ తోడని ప్రమాణము చేసిన నీకంటే ఎవరున్నారయ్యా?
గొప్పవారు నీవు ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా?
చెప్తావా?
నీవు ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా?
రాజులు సైతం
చిన్నవారేగా, అధికారులు సైతం
అల్పులే కదా.
రాజులు సైతం చిన్నవారే,
అందరం రెండు చేతులతో చప్పట్లు కొడుతూ
అధికారులు సైతం అల్పులే కదా. యేసయ్యా
మా రాజా, యేసయ్యా యజమానుడా,
యేసయ్యా మా రాజా,
యేసయ్యా యజమానుడా. నీ మహిమయే నీ గుడారము నిండినా,
మేఘముగా నీ రూపే నాలో నానే చూస్తున్నానయ్యా. మహిమయే మేఘముగా ఎగురానయ్యా, నీ రూపే నాలో నానే చూస్తున్నానయ్యా. నీవు మార్చిన ఈ జీవితం ఊహించలేదయ్యా, నీవు మార్చిన ఈ జీవితం ఊహించలేదయ్యా. క్షమించగలిగే మనసిచ్చావయ్యా, ప్రేమించగలిగే వరమిచ్చావయ్యా, క్షమించగలిగే మనసిచ్చావయ్యా, ప్రేమించగలిగే వరమిచ్చావయ్యా. యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా. నీ తలపే నా ఎడల ఘనమైనది యేసయ్యా, నా గమ్యం నీతోనే అని నిశ్చయమేసయ్యా. నీ తలపే నా ఎడల ఘనమైనది యేసయ్యా, నా గమ్యం నీతోనే అని నిశ్చయమేసయ్యా. నేను కోరుకున్న దేవుకే నడిపిస్తావయ్యా, నేను కోరుకున్న దేవుకే నడిపిస్తావయ్యా. చూచుతున్న దేవుడ నీవయ్యా, నీ బాహుబలము తగ్గలేదయ్యా. చూచుతున్న దేవుడ నీవయ్యా, నీ బాహుబలము తగ్గలేదయ్యా. యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా.
నీ సన్నిధే మాకు తోడుగా,
విశ్రాంతిని కలుగజేయగా, మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు, మాట ఇచ్చిన వాడవు, నమ్మదగిన వాడవు. మా కార్యములన్నీ సఫలము చేస్తావు, మా కార్యములన్నీ సఫలము చేస్తావు. యేసయ్యా మా రాజా, యేసయ్యా
అందరం స్వరమెత్తి చెప్దాం.
యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా. నీవు ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా? ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా? రాజులు సైతం చిన్నవాడేగా, అధికారులు సైతం అల్పులే కదా. రాజులు సైతం చిన్నవారేగా, అధికారులు సైతం అల్పులే కదా. యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా. నీవు మార్చిన ఈ జీవితం ఊహించలేదయ్యా, నీవు మార్చిన ఈ జీవితం ఊహించలేదయ్యా. క్షమించగలిగే మనసిచ్చావయ్యా, ప్రేమించగలిగే వరమిచ్చావయ్యా, క్షమించగలిగే మనసిచ్చావయ్యా, ప్రేమించగలిగే వరమిచ్చావయ్యా. యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా. కోరుతున్న దేవుకే నడిపిస్తావయ్యా, నేను కోరుతున్న దేవుకే నడిపిస్తావయ్యా. చూచుతున్న దేవుడు నీవయ్యా, నీ బాహుబలము తగ్గలేదయ్యా. చూచుతున్న దేవుడు నీవయ్యా, నీ బాహుబలము తగ్గలేదయ్యా.
అందరం కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తున్నాం.
యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా, యేసయ్యా మా రాజా, యేసయ్యా యజమానుడా.
హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం. అందరూ కూడా బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు, రక్షకుడు, మనల్ని శత్రువుల చేతిలో నుండి విడిపించడానికి వచ్చిన దేవుడు, మనల్ని ద్వేషించిన వారి చేతిలో నుంచి తప్పించడానికి వచ్చిన దేవుడు, జీవితకాల భయాల నుంచి విడిపించడానికి వచ్చిన దేవుడు. కనుగొనమా ఆయన హృదయపూర్వకంగా ఆరాధన చేద్దామా? ఆయన మాట వినడానికి వచ్చిన మీరందరూ ఈ రోజు దీవెన పొందుకుని వెళ్ళడం ఆయన చిత్తం. హల్లెలూయా. అందరూ మనస్ఫూర్తిగా అయ్యా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి, దుష్టత్వం నుంచి మళ్లించడం ద్వారా మమ్మల్ని ఆశీర్వదించమని అడుగుదామా? అయ్యా ఆశీర్వాదములు వారసులవుటకు మేము పిలువబడ్డారు. అయ్యా, కీడుకు మేము ప్రతి కీడు చేయం, దూషణకు ప్రతి దూషణ చేయం, ప్రతిగా దీవిస్తాము తండ్రి. అయ్యా, కృప కలుగును గాక రాజా. ఓ ఆత్మ కార్యములు జరుగును గాక, మహిమగల కార్యాలు ఇక్కడ జరుగును గాక. నీ ప్రజలలో నీ కార్యము జరుగును గాక, నీ ప్రజల పక్షంగా నీ చిత్తము జరుగును గాక, నీ మహిమ కుమ్మరించబడును గాక. అయ్యా, జీవితకాల భయాల నుంచి విడుదల కలుగును గాక, పాప భయం నుంచి విడుదల కలుగును గాక, దోష భారాల నుంచి విడుదల కలుగును గాక. అయ్యా, నీ కార్యం ఇక్కడ జరుగును గాక, నీ చిత్తం ఇక్కడ జరుగును గాక, వెలుగు కలుగును గాక, వెలుగు కలుగును గాక, ఆ పరలోక వెలుగు ఇక్కడ కలుగును గాక తండ్రి. అయ్యా, నీ చిత్తం అంతా ఇక్కడ జరుగును గాక. పరిశుద్ధాత్మదేవ, కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించు. ఆత్మ కార్యాలు, మహిమగల కార్యాలు, అద్భుత కార్యాలు నీ చిత్తం ఇక్కడ జరుగును గాక తండ్రి. అయ్యా, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక తండ్రి. అయ్యా, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. మహోన్నతుడా, కృప కలుగును గాక, సర్వోన్నతుడా, కృప కలుగును గాక. అయ్యా, నీ ప్రజలకు సమాధానము కలుగును గాక. అయ్యా, కూడి వచ్చిన వారికి సమాధానము కలుగును గాక. అపవాది క్రియలన్నీ యేసు నామములో బంధించబడును గాక. అయ్యా, ఆత్మ కార్యము జరుగును గాక. హల్లెలూయా. అయ్యా, నీ కార్యము జరుగును గాక, నీ చిత్తము జరుగును గాక, నీ మహిమతో బిడ్డలు నింపబడుదురు గాక, ఆ మహిమలో ప్రతి అవసరము తీర్చబడును గాక. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యాలు జరుగును గాక. మీ చిత్తము, మీ ఉద్దేశాలు, మీ సంకల్పాలు నెరవేర్చే సంఘముగా ఈ సంఘం ఉండునట్లుగా కృప కలుగును గాక అని ప్రకటిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటూ ప్రతి స్తుతి ఆరాధన మీ పాద పద్మాలకు సమర్పించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి.
ఒక్కసారి చేతులు పైకి.